పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గల గేదెలు వచ్చినాయండి.
ఓకే
అన్ని హై క్వాలిటీ టాప్ గేదెలు వచ్చినాయండి. వీటిలో ఒక రెండు తొలి పట్లు కూడా ఉన్నాయి.
అన్న, రేట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి మన దగ్గర ఫామ్?
స్టార్టింగ్ ప్రైస్ లక్ష.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. haryana నుంచి అయితే గేదెలు దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు అయితే ఒకసారి అడుగుదాం. అన్న ఉన్నాడు. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పండి సార్.
సార్ నమస్తే సార్. సార్ నా పేరు ఆంజనేయులు, మాది చింతలకుంట, ఎల్బీ నగర్ పక్కన వనస్థపురంలో ఉంటాం మేము. ఇది ఈశ్వరమ్మ కాంప్లెక్స్ బర్రెల మార్కెట్ అండి. ఇది haryana నుంచి పొద్దున వచ్చినాయండి లోడ్. పన్నెండు గేదెలు వచ్చినాయండి, రెండు అమ్మానండి, పది ఉన్నాయండి.
పన్నెండు వచ్చినాయా? ఓకే, పది ఉన్నాయి.
ఇంకా వీటిలో అన్నీ కూడా ఆరు నుంచి పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చే వరకు రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గల గేదెలు వచ్చినాయండి.
ఓకే ఓకే
అన్నీ హై క్వాలిటీ టాప్ గేదెలు వచ్చినాయండి.
ఓకే,
అన్నీ సెకండ్ సెకండ్ లాక్టేషన్, అన్నీ సెకండ్ లాక్టేషన్ అండి.
అన్ని రెండు ఈత గేదెలు,
వీటిలో ఒక రెండు తొలి పట్లు కూడా ఉన్నాయండి.
తొలి పట్టలు కూడా ఉన్నాయి.
ఆ తొలి పట్లు అన్నీ సెకండ్ లాక్టేషన్ అండి. పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అన్నీ టాప్ క్వాలిటీ గేదెలు వచ్చినాయండి.
ఓకే అన్న,
అన్నీ కూడా రెండు అమ్మానండి.
ఓకే అన్న, ఇప్పుడు ఒక్కసారి చెప్తారన్నా రేట్లు ఎట్లా ఉంటాయి మన దగ్గర, క్వాలిటీ బట్టి ఉంటాయా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు ఈ గేదె ఉందండి, ఇది రోజుకి పదమూడు నుంచి పద్నాలుగు లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉందండి గేదె దగ్గర.
ఇది ఉందా? ఇది ఓకే
దీని దగ్గర twenty thirteen to fourteen అండి.
okay, thirteen to fourteen litre milk capacity. ఓకేనా?
వీటిలో అన్నీ కూడా పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇచ్చేయనండి. ఒకటి ఒక లీటర్ ఎక్కువ తక్కువ అన్నీ కూడా అన్నీ కూడా టాప్ క్వాలిటీ అండి.
అన్ని పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు. ఓకే
పద పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు.
ఓకే,
తొలిపడ్డ ఒక పడ్డ ఇగోండి, ఈ నాలుగో తొలిపడ్డ అండి. దీని దగ్గర ఇప్పుడు పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయండి.
నాలుగో తొలిపడ్డ.
నాలుగు పాలమే ఉంది పడ్డ.
ఓకే, ఇప్పుడు అన్న ఇవన్నీ డెలివరీ అయినాయనా?
అది మొత్తం డెలివరీ అయినాయి, మొత్తం అన్నింటికీ దూడలు ఉన్నాయండి.
మొత్తం దూడలు ఉన్నాయనా?
ఒక్క దూడ చనిపోయిందండి.
ఒక దూడ చనిపోయింది.
చనిపోలేదు, చనిపోద్ది.
అచ్చా ఓకే,
అంటే జర్నీలో వర్షం కదండి, వారం రోజుల నుంచి ఆ వర్షం మొత్తం అటు నార్త్ కూడా బాగా వర్షం అండి.
అవును వర్షం, అవును
ఆ వర్షంలో బాగా నలిగిపోయినాయి, నలిగిపోయి బాగా అయితే గేదెలు బాగానే వచ్చినాయండి.
అవు ఓకే. గేదెలు అయితే క్వాలిటీ బాగానే ఉన్నాయి, మంచి అన్నీ కూడా మనకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చేవి.
ఆ గేదెలన్నీ నెంబర్ వన్ క్వాలిటీ అండి.
చింతలకుంట మార్కెట్లో ఈరోజు మార్నింగ్ దిగాయన లోడు?
ఈరోజు మార్నింగ్ రెండు గంటలు దిగి రెండున్నర దిగినాయండి.
మార్నింగ్ వచ్చే మార్నింగ్. ఓకే, ఈరోజు ఉదయమే దిగాయి లోడ్ అయితే. అన్నీ కూడా మనకి సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న డైరెక్ట్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అని ఇప్పుడు అన్ని డెలివరీ వారం పది రోజులు అవుతుందన్న?
అంతా వారం పది రోజుల లోపలేనండి.
వారం పది రోజులు అవుతుంది. పాలు చెక్ చేసుకోవచ్చు అన్న. ఇక్కడ రెండు పూటలు కూడా, మూడు పూటలు కూడా పిండుకోవచ్చు.
రెండు మూడు పూటలు పిండుకోవచ్చు మా దగ్గర అండి. మేము చెప్పిన పాలకి ఒక అర లీటర్ అటు ఇటుగా ఉంటే తీసుకెళ్ళవచ్చు, లేదంటే మీ మా భయ మా మీ డబ్బులు మీరు వెనక్కి రిటర్న్ ఇస్తాం, మా గేదెలు మేము ఉంచుకుంటామండి.
హలో, ఓకే అన్న, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక పాలు చెప్పినన్ని పాలు ఇస్తాయనా?
ఏం ఇస్తాయి, గ్యారంటీగా ఇస్తాయండి.
గ్యారంటీ ఇస్తాయి.
కాకపోతే ఏంటంటే కొంతమంది రైతులు ఎలా మేపుతారో మాకు తెలియదు కదండి.
ఓకే ఓకే, మనం వేసే దానాన్ని బట్టి.
వాళ్ళు మేపిని బట్టి, వాళ్ళు వేసే దానాలను బట్టి, వాళ్ళు వేసే ఫీడ్ని బట్టి ఉంటుందండి.
ఓకే ఓకే ఓకే,
అదండి.
మన ఎన్ని రోజులు పట్టిందన్న మనకి hyderabad రావడానికి? ఇప్పుడు haryana నుండి
ఈ రోజు ఇరవై రెండు అండి, పదహారు తారీఖు ఎక్కించామండి.
పదహారు తారీఖు ఎక్కించారు.
అవునండి, ఈరోజు దిగేయండి.
ఓకే, ఈ రోజుకైతే దిగాయి మనకి. ఓకే ఓకే, మనం వీడియో కూడా పెట్టడం జరిగింది, షార్ట్స్ వీడియో అయితే.
పదహారు తారీఖు ఎక్కిస్తే ఈరోజు దిగేయండి.
ఈ రోజు లోడ్ వస్తుందని చెప్పాం కదా, ఇక్కడ అన్ని ఆంజనేయులు అన్న దగ్గరికే లోడ్ అయితే దిగిందండి. అన్నీ కూడా మనకి అన్న రేట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి మన దగ్గర ఫామ్?
స్టార్టింగ్ ప్రైస్ లక్ష యాభై నుంచి లక్ష ఎనభై, లక్ష తొంభై అట్లా ఉంటాయండి గేదెను బట్టి రేటు.
లక్ష యాభై నుంచి. ఓకే, లక్ష యాభై నుంచి అయితే రేట్లు ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష యాభై ఐదు ఉంటుంది, లక్ష యాభై ఐదు ఉంటుంది, లక్ష అరవై ఐదు ఉంటుంది, అట్లా డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. అన్ని కూడా ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన haryana బ్రీడ్ గేదెలు అయితే లోడ్ దిగిందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయడం ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
అన్న ఇప్పుడు తెలుసు అన్న.
ఈ మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేదండి. మీరు వచ్చి డైరెక్ట్ కొనుక్కోవచ్చు. మీకు తెలిసిన మీడియేటర్ మీడియేటర్లు ఉన్నా కూడా వాళ్ళు తీసుకొచ్చి తీసుకురావచ్చు.
ఓకే.
మీడియేటర్లు ఉన్నా ఇక్కడ ఇబ్బంది ఏం లేదండి. వాళ్ళు పెద్ద ఓకు కమిషన్లు పెద్ద ఆఫర్ చేయరండి. వాళ్ళు ఏదో రెండు మూడు వందలు ఆఫర్ చేస్తారు. వాళ్ళు ఉంటే మంచికి చెడుకి అన్నిటికి బాగానే ఉంటుందండి, ఆ ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
మీరు వచ్చి కొనుక్కోవచ్చండి.
ఇక్కడ చూసుకోవచ్చు వీటి దూడలు ఇవి మొత్తం అయితే అన్నీ కూడా సేఫ్గా వచ్చాయని చెప్పారు. కొంచెం ఒకటి దానికైతే ప్రాబ్లం వచ్చిందంటే ఇంకా అదైతే అట్లనే ఉంది, బట్ అన్నీ అయితే సేఫ్గా వచ్చాయి. లోడ్ అయితే మనకి ఇక్కడ మొత్తం పన్నెండు గేదెలు అయితే సేల్కున్నాయి. అన్నీ కూడా murra బ్రీడ్కి సంబంధించి చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, దాని హై హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోవచ్చు. అన్న ఇప్పుడు పాలు అయితే తీస్తారని ఇప్పుడు రైతులు ఎవరైనా వచ్చారా కొనుగోలు చేయడానికి?
ఇప్పుడు రైతులు కొనుక్కుంటే మేము అమ్మితే కనుక తీస్తామండి, లేకపోతే మా టైమే మేము తీసుకుంటామండి.
పాలు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, మీ టైంలో మీరు తీసు
మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు రైతులు ఎవరైనా మా దగ్గర బేరం చేసుకొని కొనుక్కుంటే వాళ్ళు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, రేపు పొద్దున్న చెక్ చేసుకోవచ్చు, మళ్ళీ రేపు సాయంత్రం చెక్ చేసుకోవచ్చు.
ఓకే
మూడు త్రీ టైమ్స్ మా దగ్గర చెక్ చేసుకోవచ్చు అండి పాలు.
ఓకే. అన్న మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ చింతలకుంట మార్కెట్లో చేస్తున్నారు?
నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మార్కెట్లో ఉన్నానండి.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు
మా నాన్నగారు మా తాతగారు కూడా ఇదే వ్యాపారం అండి.
ఇదే వ్యాపారం.
మా నాన్నగారు, మా తాతగారు, మా బ్రదరు, మా ఫ్యామిలీ, హోల్ ఫ్యామిలీ మొత్తం ఇదే బిజినెస్లో ఉన్నామండి.
ఓకే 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 ఇక్కడే ఇదే బిజినెస్లో ఉన్నారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ అయితే ఆంజనేయులు అన్న గారు అయితే మనకి బిజినెస్ అయితే నడిపిస్తున్నారు. ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్. haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. వాటి క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. హెవీ సైజు మనకి అన్ని కూడా మనకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలే అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు పదహారు లీటర్ల పాలు ఇస్తున్న అంటే ఎనిమిది ఎనిమిది పాలు అయితే చూసుకోవచ్చు కదా. ఇక్కడికి వచ్చి రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు కొనుగోలు చేయొచ్చు.
చూసుకోవచ్చండి, రెండు పూటలు చూసుకోవచ్చు. ఎనిమిది ఎనిమిది.
దూడలు కూడా చూసుకోవచ్చు మీరు, అన్ని కూడా బాగానే ఉన్నాయి. ఒకటైతే కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది, అన్నిటి కూడా మిగతా అన్ని కూడా యాక్టివ్గా ఉన్నాయండి. ఒక్కదానికి హెల్త్ ఇష్యూ వచ్చింది. అన్న దానా విషయానికి వస్తే మీరు రాగానే ఏ దానా వేస్తారన్న? ఇప్పుడు మన
మేము పచ్చగడ్డి కుట్టి, పచ్చగడ్డి ఎక్కువ వేయమండి, లిమిట్గా వేస్తామండి.
ఎక్కువ వేయరు. ఓకే, కుట్టి ఎక్కువ వేస్తే
కుట్టిలో మాత్రం దాన పూటకి ఒక నాలుగు కిలోలు వేస్తామండి.
పూటకి నాలుగు కిలోలు.
నాలుగు కిలోలు జొన్న సొప్ప కుట్టండి.
ఓకే
ఇది జొన్న కటింగ్ అయ్యి చిప్స్ లాగా వస్తుంది, ఆ కుట్టు వేస్తామండి.
ఓకే, అచ్చా అచ్చా ఇదే. ఓకే,
కొంతమంది రైతులు సూపర్ నేపియర్ వేస్తారని అది పర్లేదు, సూపర్ నేపియర్ కూడా వేసుకోవచ్చండి.
అది అది కూడా వేసుకోవచ్చు.
సూపర్ నేపియర్కి చాలా మంచిదండి.
ఓకే
ఓకే, ఎంతో కొంత ఇంటి కుట్టు కూడా ఉంటే మంచిదండి, డైజెషన్ బాగుంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు గేదెలు తీసుకున్న వాళ్ళు కూడా మీరు ఏదే ఏ దానా వేయాలని కూడా చెప్తారా?
మేము చెప్తూ సజెషన్ ఇస్తామండి వాళ్ళకి, రైతులకి, మీరు ఇంత పూటకు నాలుగు కిలోలు దానా వేయాలి, మంచిగా మేపుకోవాలి.
సజెషన్ ఇస్తారు. పూటకి ఎంత వేయాలి?
పిండే వాళ్ళు కావాలి. మెయిన్ కావాలి కారణం ఏంటంటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళినాక మా దగ్గర మీ దగ్గర ఇచ్చిన పాలు మా దగ్గర ఇవ్వమంటారు.
అవును.
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే అసలు పిండటం రాదు వాళ్ళకి.
అచ్చా అచ్చా ఓకే, పాలు రావు.
పిండటం రాకపోతే పాలు రావు, వెనక్కి లాగేసుకుంటుంది మళ్ళీ గేదె.
అవును. ఓకే ఓకే.
అట్లా
మెయిన్ పిండడం అయితే రావాలి, బీహార్ వాళ్ళు ఉండాలి.
మెయిన్ పిండటం రావాలి, బీహార్ వాడు ఉండాలి.
ఓకే
దాన్ని సమానంగా టైంకి పాలు పిండితే అది ఇచ్చే పాలు ఇచ్చిద్ది. పిండటం రాకపోతే ఐదు ఇచ్చేది పూట మూడే ఇచ్చిద్ది.
ఓకే, చూసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. ఇక్కడ రైతులు ఏదో కొనుగోలు చేయడానికి వచ్చారండి. ఇక్కడ రైతులు కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంది రైతులు కూడా వచ్చారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.